అనకపల్లి పర్వాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ లూపిన్ ఫార్మా పరిశ్రమలో ప్రమాదం విషవాయువులు పీల్చి ఆరుగురికి అస్వస్థత సాయి షిఫ్ట్ ఇన్ఛార్జ్ గణేష్ కెమిస్ట్ రాఘవేంద్ర నాయుడు ఉద్యోగులు ఈరోజు తెల్లవారు నాలుగు గంటలకి ప్రమాదం జరిగితే గోప్యంగా ఉంచిన యాజమాన్యం శీలానగర్ కిమ్స్ హాస్పిటల్ ఐసీయూలో చికిత్స పొందుతున్న నలుగురు మిగతా ఇద్దరిని డిశ్చార్జ్ చేసిన డాక్టర్లు మీడియాపై దౌర్జన్యం చేస్తున్న కంపెనీ యాజమాన్యం అందరికీ నమస్కారం నిన్న అర్ధరాత్రి ఫార్మా సిటీలో పరవాడలో లూఫిన్ అనే కం ఫార్మా కంపెనీలో ఒక విధమైన గ్యాస్ లాగా లీక్ అయ్యి ఒక ఆరుగురు ఇంజూర్ అవటం వాళ్ళ ఎంప్లాయీస్ మరి నిన్నైతే ఆందోళన మార్నింగ్ అయితే ఆందోళనకరంగా ఉంది అన్నారు నేను నాదండల మనోహర్ గారు వస్తే అరకు పాడేరు పరు సరఫరా శాఖ మీద సమీక్ష అంటే అక్కడ పాడేరులో ఉన్నప్పుడు మధ్యాహ్నం వరకు వాళ్ళు ఎవరికి చెప్పినట్లేరు మా నాలుగు గంటలకి మా ఎంఆర్ఓ ఫోన్ చేస్తే ఒకటా ఒకటిని అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసాను నేను యాక్చువల్గా అయితే రేపు అరుకు రివ్యూ ఉంది రేపు వరకు నాదండల మనోహర్ గారితో ఉండి రేపు ఇద్దరం కలిసి రావాలి రేపు మధ్యాహ్నం చాలా ఆందోళన కలిగించే విషయం ఏంటంటే గత ఆరేడు నెలలుగా మేము చెప్తా ఉన్నాం వార్ని చేస్తూ ఉన్నాం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఈ కంపెనీలో జరుగుతున్న యాక్సిడెంట్లు అయితే మరి దురదృష్టం అనాలా నెగ్లెజెన్సీ అనాలా జరుగుతూనే ఉన్నాయి కొన్ని అన్ఫార్చునేట్గా సడన్గా జరిగే యాక్సిడెంటల్లీ జరిగే ఇష్యూస్లో వాళ్ళ తప్పు లేని దానికి క్షమించవచ్చు కానీ కొన్నిట్లో మాత్రం హోమన్ ఎర్రర్తో నెగ్లెజెన్సీతో జరుగుతాయి మాత్రం క్షమించే విషయాలు కాదు వారం రోజుల్లో ఇందా ఇంతకు కలెక్టర్ గారితో మాట్లాడాను ఎంపీ సీఎం రమేష్ను కూడా పార్లమెంటు సెలవుల్లో రమ్మన్నాం ఇది సీరియస్గా రివ్యూ చేస్తాం ఎందుకంటే మనిషి తప్పుతో కానీ జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు రీజనబుల్గా కంపెనీస్కి ఇవ్వాల్సిన టైం అంతా ఇచ్చాం వన్ ఇయర్ వెయిట్ చేస్తా చేశాం కంపెనీలు రావాలి ఇండస్ట్రీ పెరగాలి ఈ రాష్ట్రం కానీ ఈ ప్రాంతం కానీ గుర్తు పెరగాలి అని అనుకుంటాం దాన్ని మనిషి ప్రాణాంతో ముడిపెట్టి తాకట్టు పెట్టి చేసేదైతే కాదు మనుషులు తప్పిదాలు ఉండి కానీ కంపెనీ నెగ్లిజెన్స్ ఉండి కానీ జరిగితే మాత్రం అది క్షమార్హం కాదు రేపొద్దున్న ఇండస్ట్రీస్ ఆఫ్ కంపెనీస్ని కానీ మా పొల్యూషన్ కమిటీని కానీ రేపొద్దున్న సీరియస్గా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అయింది సీరియస్గా చెక్ చేయమని చెప్పాం ఎక్కడా కూడా ఈ లీకేజ్ అనేది అసలు సేఫ్టీ మెథడ్స్ తీసుకుంటా ఉన్నారా మాస్కులు కానీ ఇప్పుడు సోఫిస్టికేటెడ్ మాస్కులు వచ్చాయి ఇలాంటి విషవాయులు వచ్చినప్పుడు పీల్చి పీలిస్తే కూడా వెళ్ళని సోఫిస్టికేటెడ్ మాస్కులు వచ్చాయి మరి ఏం ఆడుతున్నారు ఏంటనే దాని మీద కూడా చెక్ చేస్తా తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకునే దిశగా ప్రయత్నిస్తా మీరు అనుకుంటారు యాక్సిడెంట్ యాక్సిడెంట్కి ఇది చెప్తా ఉన్నారు ఇది మామూలు అయిపోయింది అని కానీ ఒకటే మా రిక్వెస్ట్ కానీ డిమాండ్ కానీ వార్నింగ్ కానీ ప్రాణాలు పనంగా పెట్టి చేసే కార్యక్రమాలు మాత్రం దయచేసి చేయకండి మనిషి చనిపోతే కోటి రూపాయలు ఇస్తున్నాం యాభై లక్షలు ఇస్తున్నాం అంటే పోయిన ప్రాణం తిరిగి రాదు ఆ కుటుంబం లాస్ అనేది మీరు ఇచ్చే డబ్బుతో పోడ్చలేదు మరి ఇది సీరియస్గా ఎంక్వైరీ చేస్తా తప్పులుంటే మాత్రం ఏ కంపెనీని వదిలే ప్రసక్తి లేదు మాకు ఇండస్ట్రీ కావాలి అట్ ద సేమ్ టైం మా ప్రాంతంలో ఇలాంటి అలజడి జరిగే కార్యక్రమాలు కూడా జరగకూడదు అనేది మా విజ్ఞప్తి ఏ కంపెనీ కూడా వాళ్ళ రిప్యుటేషన్ పాడు చేసుకోవాలని అనుకోరు ప్రాణాలు తీసేస్తున్నారంటే అది ఇలాగే నేను మాట్లాడలేను కానీ పక్కనే సేఫ్టీ నేను మీకు నడకముందే చెప్పాను సేఫ్టీ పరంగా రాజీ పడే ప్రసక్తి లేదు మనుషుల ప్రాణాలు పరంగా పెట్టి వ్యాపారాలు చేస్తానంటే ఊరుకునే ప్రసక్తి లేదు దాంట్లో రాజీ పడే ప్రసక్తి లేదు రెండు రకాల ప్రమాదాలు ఉంటాయి ఒకటి అన్ఫార్చునేట్గా యాక్సిడెంటల్లీ యాక్సిడెంట్ జరిగిపోతుంటాయి కొన్ని వాళ్ళ తప్పుల వల్ల వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల జరిగే ఉంటాయి వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల జరిగే మాత్రం ఉపేక్షించే ప్రసక్తి లేదు ఇన్ త్రీ డేస్లో ఎంపీ గారు కలెక్టర్ నేను మంత్రి అనితి గారితో సుభాషిని కూడా పిలుస్తాం పెద్దగా మీటింగ్ భారీ స్థాయిలో కంపెనీ ఓనర్స్ వచ్చే విధంగానే కలెక్టర్ గారికి చెప్పాను అందరూ కూడా ఎవరో హెచ్ఆర్ను పంపించాం ఎవరో సూపర్వైజర్ పంపించాం అంటే కుదరదు అన్ని కంపెనీలు ఓనర్సే రావాలి బాధ్యత రెస్పాన్సిబిలిటీ పర్సనే రావాలని కూడా చెప్పాం త్రీ ఫోర్ డేస్ తర్వాత ఒక పెద్ద స్థాయిలో మీటింగ్ పెడతాం ఆ మీటింగ్లో మీరు అందరిని కూడా ఇన్వాల్వ్ చేస్తాం ఎవరైతే ఇంకా వాళ్ళు చెప్పినట్టు అలాంటి సంఘాలు ఎవరన్నారో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాం మనిషి ప్రాణాలని మనిషిని తాకట్టు పెట్టి వ్యాపారాలు చేసేదైతే ఉండదు సేఫ్టీ ఫస్ట్ ఆ విధంగా ముందుకు వెళ్తాం